ఇంకా కానీ
రాజు గారు, మీరు సుమా గారికి కాకుండా మీ లిటిల్ హార్ట్ ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఎవరికి ఇస్తారు?
నాది చాలా పెద్ద హార్ట్ అయ్యో, నాది లిటిల్ హార్ట్ కాదు.
మీరు లిటిల్ హార్ట్ కాదు,
నా ఎంతమంది కుదిరితే అంతమందికి పుష్పక విమానమే అది.
Little hearts packet sir.
రండి రండి అంటుంటాను నేను. అలా నాది లిటిల్ హార్ట్ కాదు, అంత కొంచెం అంటే అర్థం.
క్వశ్చన్ అర్థమైందా? హార్ట్ ఒక్కటే పట్టుకున్నావు, తర్వాత ఏంటి?
అవును, ఏంటి తర్వాత
అది మౌళి కమోనా
సార్ ఎవరికి ఇస్తారు అన్నది అదే సార్ క్వశ్చన్. కరెక్టే, కరెక్ట్ కరెక్ట్.
అదే కదా
Sir
సుమా గారికి కాకుండా అన్నారు.
చెప్పే కదా, నాది పుష్పక విమానం టైపు, ఎంతమంది అయితే అంతమంది, నాకు అభ్యంతరం లేదు. సుమ్మ ఒప్పుకుంటే అదే అంటున్నా, ఒక్కళ్ళకేనా?
ఎవరో ఒక్కరికే ఇవ్వాలి సార్, ఒక్కరికే.
అంతే సార్.
కానీ కానీ
ఆలోచిస్తున్నారు, పక్కనే
ఆలోచించండి.
ఎక్కారంటే ఎగిరి వెళ్ళిపోవటమే.
ఉండొచ్చు.
అసలు సంబంధం లేని టాపిక్ ఇది మా ఇద్దరికి.
సార్ ఎదురుగానే హీరోయిన్ ఉండగా కూడా ఆలోచిస్తారండి సార్?
చెప్పు రాజీవ్.
ఎవరు?
అది
ఎదురుగా హీరోయిన్ ఉండగా కూడా ఆలోచిస్తారు.
ఈవిడ కూడా నా పక్కన హీరోయిన్గా చేసింది, అందుకని బాగుండదు, ఇబ్బంది పెట్టకూడదండి.
ముగ్గురు
అందుకని సర్లేండి, ఇప్పుడు ప్రస్తుతానికి ఈ టాపిక్ని స్కిప్ చేద్దాం. ఓకే,
Okay sir.
అదేం సార్ మేము స్కిప్ చేయము, మీకు కావాలా ఇదే టాపిక్?
వద్దు, అవసరం లేదట.
ఓకే సార్, పోనీ ఒక పని చేద్దాము. సో ఇక్కడ అందరూ అందరినీ రోస్ట్ చేస్తున్నారు, ఆఖరికి మా స్వాగ్ హీరో శ్రీ విష్ణు గారిని కూడా రోస్ట్ చేశారు.
చెప్పండి.
కాకపోతే మా శివానిని మాత్రం ఎవరు రోస్ట్ చేయట్లేదు. అది మీ వల్లే సాధ్యమని మా గట్టి నమ్మకం.
నాకు క్వశ్చన్ ఉంది సార్ మీకు.
అమ్మో, నేను ఆ సినిమా ట్రైలర్ చూసినప్పుడు పాప మీ అమ్మాయి చాలా అమాయకురాలు అనుకున్నా, తర్వాత తెలిసింది అమ్మో అంతర్మంతర్జాలి అని.
సార్
మా సారా నువ్వు అంతర్మంతర్జాలి
ఇంకోసారి అన్న పాప సార్ అని.
ఎందుకు అలాంటి ఇది ఏంటి
అంటే నువ్వు ఎక్స్ప్రెషన్ చూసినప్పుడేమో చాలా అమాయకంగా ఏంటి
మరి? శ్రీ విష్ణు గారు కూడా అలాగే కదా, ఆయన కూడా ఇలా కామ్ గా అసలు మాట్లాడరు. On screen he looks completely different కదా.
ఆయన ఇన్నర్ ఫీలింగ్ మధ్యలో నేను ఎందుకు
సో మీరు చెప్పాలి, డిఫెండ్ చేయాలి అమ్మాయిని.
ఏమనండి?
డిఫైన్ చేయాలంట మీరు అమ్మాయిని.
డిఫెండ్ అన్నాను, హే డిఫెండ్.
సో డిఫైన్ the lady అంట.
ఓ.
సార్ మీకు క్వశ్చన్ సార్ గ్యాప్లో.
యా,
సార్ ప్రతి సినిమాలో మీరు అవుట్ సార్, ఈ సినిమాలో not out sir. మీకు మీ ఫీలింగ్ ఏంటి సార్ దాని మీద?
చెప్పు రాజీవ్, చెప్పు.
మీకు అర్థమైంది సార్,
అవుట్ not out
మీకు అర్థమైందని నాకు
ఇదేంటి
అదే
అర్థమైంది సార్.
ఇదేం క్వశ్చన్ అండి? ప్రతి సినిమాలో మీరు అవుట్ సార్.
Out sir, direct out
ఈవిడ cricket ఆడుతుందా? ఏం ఆడు కాదు.
అదే అవుట్
ఈవిడ చూడండి, నాకు అర్థమైంది కాదు, మీరు పైకంట ఇంకా వివిడిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఆవిడ.
Thank you.
sir. ఒక 2 సంవత్సరాల ముందు మా డైరెక్టర్ మీ మీద మీములు కూడా వేసాడు.
ఫీలింగ్ అంట, ఫీలింగ్ చెప్పు.
అవును సార్, చూడండి
That moment when directors narrating the story, Rajeev Kanakala be like, కొంచెం పక్క తప్పుకోండి సార్, తప్పుకోండి. అవన్నీ కాదు, ముందు ఎప్పుడు పోతానో చెప్పు.
నాకు తెలియదు సార్ మీతో వర్క్ చేస్తానని.
ఇది ఎన్నేళ్ల క్రితం వేసింది మేము, ఇది మీరేసిందేనా?
అప్పుడు ఎప్పుడో వేశారు సార్,
ఇది సినిమాకి ముందు జరిగిందా Sai? Oh my God.
Long back.
ఈయనే ఒక రకంగా ఈయనే స్టార్ట్ చేసి ఉండొచ్చు సార్ అది.
విరూపాక్షకు వస్తే ఈ మూవీలో చావడం కుదరదు. ఓకే పోన్లే, అది ఓకే. మీరేనా ఇవన్నీ చేసింది?
ఇప్పుడు వదిలేలే Rajeev.
ఇది ముందే చూపించవచ్చు కదా, ఆ సినిమా చేసేవాళ్ళు కాదు అనుకుంటున్నారు సారు.
సార్. కానీ ఈ సినిమాలో 2 hours మీరు పుష్టిగా ఉన్నారు sir.
Sir
How are you feeling sir?
What does that mean?
Sir ఇలాంటి
What does that mean?
He is there till the end.
వస్తున్నాయనే
కాదు ఈ
పుష్టిగా ఉన్నారంటే ఎండ్ వరకు అట.
ఒక్క నిమిషం ఆగు. ఈ సినిమా తప్పేం లేదు, పుష్టిగా ఉన్నారే అంటే ఆవిడ ఉద్దేశం.
సార్ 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 ఇలాంటి వస్తున్నాయని ఫుల్ లెంత్ క్యారెక్టర్ మొత్తం బతికే ఉంటారు అని రాశాను సార్ నేను. చేసిన తప్పుకి
Thank you, thank you. ఈ సినిమాలో ఖచ్చితంగా 2 గంటల 15 నిమిషాల
3 నిమిషాలు
2 గంటల 3 నిమిషాలు గ్యారంటీగా ఉంటాను ఈ సినిమాలో. Thank you Sai Marthand గారు. చావట్లేదు, మీరు కోరుకున్నా కానీ చావను, కుదరదు, పోను.
ముడియాదు, ముడియాదు, ముడియాదు.
Not out.
మీ భాషల్లో చెప్పేసి అయిపోద్ది.
ఇదే ముడియాదు,
not out.
Not out.
Not out.
మీ భాషలో పోవట్లేదు, not out.